టైంకి వెళ్ళి మాత్రం ఎవరు చూడొద్దు, అద్భుతమైన మంచి వర్తమానం చెప్తాను. పేతురు గారు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయం నాలుగో వాక్యం చదువుతాను, శ్రద్ధగా వినండి. ఆ మహిమా గుణాతిశయములను బట్టి ఆయన మనకు అమూల్యములను అత్యధికములనునైన వాగ్దానములు అనుగ్రహించి ఉన్నాడు. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వమును ఈ వాగ్దాన మూలంగా మీరు తప్పించుకుని దేవస్వభావమందు పాలివారమగునట్లు వాటిని అనుగ్రహించెను. హల్లెలూయా. రాత్రి మీకు తీసుకున్న ప్రామిస్ కార్డ్స్ ఒకసారి పట్టుకుంటారా? ఏమనుకో, ప్రామిస్ కార్డు పట్టుకోండి ఒకసారి. ఈ కార్డు పట్టుకొని ఇప్పుడు నేను చెప్పేది మీకు జాగ్రత్తగా అర్థమైంది, చేత్తోనే పట్టుకోండి. ఇక్కడ రాయబడిన మాట ఏంటంటే, ఇప్పుడు వినండి చూడండి. ఆ మహిమా గుణాతిశయములను బట్టి ఆయన మనకు, ఒక్కొక్క పదం చెప్తాను, యేసుక్రీస్తు ప్రభు యొక్క మహిమను బట్టి, గుణాతిశయములు అంటే ఏంటి? ఆయన గుణగణాలు, ఆయన స్వభావ లక్షణాలను బట్టి. ఒకటి, పరలోకమందు యేసయ్య యొక్క మహిమను బట్టి ఎవరూ సమీపింపరాని తేజస్సులో ఉన్న దేవుడు ఆయన, అంత మహామహిమ కలిగిన వాడు. రెండోది, సుగుణాల సంపన్నుడు యేసు ప్రభు. హల్లెలూయా. అలాంటి దేవాతి దేవుడు ఆయన మనకు అమూల్యములను అత్యధికములనైన వాగ్దానములను అనుగ్రహించున్నాడు. హల్లెలూయా. మీకు ఈ వాగ్దానం ఇచ్చిన వాళ్ళు ఎవరో తెలుసా? పాస్టర్ గారు కాదు. అర్థమవుతుందా? మహామహిమలో ఉన్న యేసు ప్రభు, సుగుణాల సంపన్నుడైన యేసు ప్రభు, అర్థమవుతుందా? ఈ వాగ్దానాన్ని మీ చేతిలో పెట్టాడు. ఎవరు ప్రింట్ చేయని, ఎవరు కొనుక్కొచ్చి ఇక్కడ పెట్టని, మీకు ఇచ్చింది మాత్రం ఎవరు చెప్పండి? మహామహిమతో నింపబడిన సుగుణాల సంపన్నుడైన యేసు ప్రభు ఇది ఇచ్చింది, గుర్తుపెట్టుకోండి. మొదటి పాయింట్. రెండోది ఏంటంటే, ఈ వాగ్దానం ఎట్లాంటిదో తెలుసా? అమూల్యమైనది. ఎట్లాంటిది? అత్యధికమైనది. నీ జీవితంలో అమూల్యమైంది, అత్యధికమైంది ఏది ఈ సంవత్సరం చెప్పు? ఈ వాగ్దానమే. నీ బిడ్డలు కాదు, నువ్వు కట్టుకున్న వాళ్ళు కాదు, నువ్వున్న సంఘం కాదు, లేకపోతే నీ సేవకుడు కాదు, నీ డబ్బు నగ ఏది, నువ్వు ఉన్న ఇల్లు కాదు, ఇంకోటి ఇంకోటి సవా లక్ష కాదు. అమూల్యమైనది, అత్యధికమైన వాగ్దానం దేవుడు నీకు ఇచ్చాడు ఈ సంవత్సరం. హల్లెలూయా. ఇది యేసయ్యే నీ నా అందరి చేతుల్లో పెట్టాడు. ఎందుకు పెట్టాడు?
ఇది ఎందుకు పెట్టాడంటే ఈ సంవత్సరం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో ఇది ఎందుకు పెట్టాడు తెలుసా? వాగ్దానము అక్కడ చదువుతాను చూడండి. దురాశను అనుసరించుట వలన లోకమందున్న భ్రష్టత్వంలో మీరు పడిపోకుండా ఈ వాగ్దానం మూలంగా తప్పించుకుంటారని. హల్లెలూయా. మొదటి పాయింట్, ఎందుకు ఈ వాగ్దానం? ఎందుకంటే ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో నీ జీవితంలో ఉన్న దురాశల వలన నీకు భ్రష్టత్వం కలుగుతుంది. ఆత్మీయ భ్రష్టురాలు భ్రష్టుడు అయిపోతున్నావు. దాని నుండి నిన్ను విడిపించి తప్పించటానికి ఈ వాగ్దానం ఇచ్చాడు. హల్లెలూయా. అర్థమవుతుందా? మనందరం కూడా దురాశలకు బానిసలం. ఆశ వేరు, దురాశ వేరు. ఆశ అంటే దాంట్లో పరిశుద్ధత ఉంటుంది. అర్థమవుతుందా? ఆశలో ఏముంటుంది? పరిశుద్ధ. ఆశ వేరు, దురాశ. దురాశే పాపంలోకి తీసిపోయేది. ఆశ పాపానికి తీసిపోదు, తీసిపోద్ది. ఆశ వేరు, దురాశ వేరు. ఆశ అనేది సహజంగా ఉంటాయి. అర్థమవుతుందా? ఇప్పుడు ఏదైనా బిర్యానీ తినాలంటే ఏంది ఆశ, మందు తాగాలంటే చెప్ప దురాశ. నీది ఆశ దురాశ? ఆశ కలిగి ఉండు, తృప్తిపరుస్తాడు. దురాశ అంటే నీ బ్రతుకేమైందంటే భ్రష్టత్వంలోకి వెళ్ళిపోతుంది. నీ బ్రతుకేమైద్ది? పాపంలోకి శాపంలోకి వెళ్ళిపోతుంది. ఈ ది యేసయ్య ఈ వాగ్దానాన్ని ఎందుకు ఇచ్చాడంటే, ఈ వాగ్దానాన్ని పట్టుకుని నువ్వు ప్రతిరోజు ప్రార్థన చేసుకుంటే దురాశల నుండి నిన్ను విడిపించి నీ బ్రతుకు భ్రష్టమైపోకుండా కాపాడటానికి ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. వాగ్దానాన్ని మహామహిమతో నింపబడిన సుగుణాల సంపన్నుడు అత్యధిక అమూల్యమైన వాగ్దానం ఎందుకు పెట్టాడంటే, ఇదిగో ఈరోజు చాలామంది ఆత్మీయులు కూడా పాపాన్ని జయించలేక, దురాశలను జయించలేక పాపంలో బ్రతుకుతూనే భక్తి చేస్తున్నారు. నేను అన్నది అబద్ధమా? నేను అన్నది అబద్ధమా? చెడ్డ అలవాట్లతోనే భక్తి చేస్తున్నాం, అపవిత్రమైనటువంటి స్థితిలోనే భక్తి చేస్తున్నాం. అర్థమవుతుందా? మందిరంలో ఉన్నంత మాత్రాన పరిశుద్ధులమా? సాక్ష్యం చెప్పినంత మాత్రాన, ఆరాధించినంత మాత్రాన, కానుకిచ్చినంత మాత్రాన, బల్ల తీసుకున్నంత మాత్రాన, ఆ సంఘంలో ఉన్నంత మాత్రాన పరిశుద్ధులమా? పాపాన్ని జయించిన వాడే పరిశుద్ధుడు. హల్లెలూయా. పాపంలో ఉండి ఏమైనా చేయొచ్చు, కానీ పరలోకం చేరలేవు సుమా. చేరగలుగుతావా? చేరలేవు. ఈ సంవత్సరం ఎవరైతే పాపాన్ని పూర్తిగా జయించి పరిశుద్ధమైన భక్తి చేయాలనుకుంటున్నారో ఈ వాక్యం గట్టిగా పట్టుకోండి. హల్లెలూయా. నామకే వాస్తి భక్తి అంటే పట్టుకోవాల్సిన పని ఏం లేదు, మీరు అవసరం ఏం లేదు, పెద్ద అంత అంత గట్టిగా భక్తి చేయాల్సిన పని ఏం లేదు అనుకుంటే ఇబ్బంది ఏం లేదు. గట్టిగా భక్తి చేయాలి, పాపాన్ని జయించాలి, దురాశలను జయించాలంటే ఈ వాక్యం మీకోసమే.
దేవుడు మీకు జయమిస్తాడు. ఆశ కలిగి ఉంటే మీకోసం ఏదైనా చేస్తాడు యేసయ్య. హల్లెలూయా. మానవుని జీవితంలో దురాశలు ఉంటున్నాయి. ఆశ వేరు, దురాశ వేరు. ఆశను దేవుడు తృప్తిపరుస్తాడు. ఆశ కలిగిన ప్రాణాన్ని దేవుడు ఏం చేస్తాడు? నీ ఆశలను తృప్తిపరుస్తాడు. కానీ నీ దురాశలు ఉన్నాయే, ఈ దురాశలను సాతాను పుట్టిస్తాడు. అపవాది వాడికి వాటికి జనకుడు. ఈ అపవాది ఏం చేస్తాడు? దురాశ. అవ్వాదాములకి ఏం పుట్టించాడు? దురాశ. దేవుడు అన్నాడు అది వద్దన్నాడు, అన్ని తినమన్నాడు, అన్ని తినొచ్చుగా. ఆ వద్దన్న దానికోసం ఏం చేస్తున్నాడు? సాతాను ప్రేరేపించాడు. దురాశ పుట్టిస్తే అవ్వమ్మ దేవత అయిపోవాలని ఏం చేసింది? అపవాది కూడా ఏసై సింహాసనం ఎక్కాలని పాతాళానికి తొక్కబడ్డాడు. వాడికి తెలుసు ఆ సంగతి. ఈ అవ్వ ఆదాములు కూడా పాతాళానికి తొక్కించాలని నువ్వు దేవత అయిపోతావమ్మా అన్నాడు. దురాశ. తిన్నది భర్తకి ఇచ్చింది, నేను తింటేం బాగుండు, నువ్వు కూడా తినొక్కరావని ఇచ్చింది కదా. కొంతమంది ఉంటారు, తాను జడ్డకోతి అంట, గట్టిగా చెప్పండి, వానమంతా చెడిచిందంట. అట్టనే నేను ఒక్కడిని పాడైపోతే ఏం బాగుంటుంది, మా ఆయన మాత్రం ఎందుకు తినకూడదని కదా. అమ్మా నేను ఒక్కదాన్ని పాడైతే అట్ట మా ఆయన మాత్రం కదా, నువ్వు మీరు కూడా అంతే కదా, నేను ఒక్కడిని పాడైతే అట్ట మా ఆవిడ కూడా అంతేనా? దురాశ, దురాశ వాళ్ళని పాపంలో పడేసింది. ప్రియులారు, ఈరోజు మనలో ఉన్న దురాశలు అనేవి జయించాలి. దురాశ వల్లనే పాపం పుట్టేది. పాపం అంటే ఏదో కాదు, నీలో కలిగే దురాశల వలన పాపం పుడుతుంది. ఆ పాపం పరిపక్వమై మరణానికి నరకానికి తీసుకెళ్తుంది. ఇప్పుడు ఈ వాగ్దానం పట్టుకు ఈ సంవత్సరం నీలో ఉన్న దురాశలను జయించి నీ బ్రతుకు భ్రష్టత్వం కాకుండా కాపాడుతుంది ఈ వాగ్దానం. హల్లెలూయా. వాగ్దానం పట్టుకొని చెప్పండి హల్లెలూయా. ఏది వాగ్దానం? ఏది వాగ్దానం పట్టుకొని హల్లెలూయా చెప్పండి, హల్లెలూయా. వాగ్దానం పట్టుకొనే ఉండండి, పట్టుకొనే ఉండండి, వదిలిపెట్టద్దు. ఇది మీది. గమనించండి, ఈ వాగ్దానం ఏం చేస్తుందంటే ఈ సంవత్సరం దురాశల నుండి మనల్ని విడిపించిద్ది, పాపము నుండి విడిపిస్తుంది. పాపాన్ని జయించి పరిశుద్ధంగా బ్రతకాలనుకుని అనుకునే వాళ్ళు ఈ వాక్యం గట్టిగా పట్టుకోండి. నిన్ను భ్రష్టుణ్ణి భ్రష్టురాలు కాకుండా కాపాడుతుంది. పాపంలో ఉన్న వాళ్ళు చూడండి ఎంత భ్రష్టులైపోతున్నారు ఈరోజు. దురాశల వలన పాపంలో పడి భ్రష్టులైపోతున్నారండి మనుషులు. ఈ భ్రష్టత్వం నుండి తప్పించడానికి దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడు. రెండోది ఏంటో తెలుసా? తప్పించి నిన్ను పరిశుద్ధునిగా మార్చి దేవ స్వభావంలోనికి నీ స్వభావాన్ని మారుస్తాడు. హల్లెలూయా. ఒకటి, దురాశల నుండి భ్రష్టత్వం నుండి నిన్ను తప్పించి, రెండోది ఏం చేస్తాడు? యేసయ్య స్వభావం నీకు దయచేస్తాడు. నువ్వు ఒక యేసయ్యలాగా మారిపోతావు.
ఇది ఈ వాగ్దానంలో ఉన్న శక్తి. పిచ్చి కాగితకం కాదు, లేకపోతే దేవుని వాక్యం అంటే ఏదో పిచ్చి మాట కాదు. పొద్దున్న నేను వాక్యం చదువుతుంటే నేను ఇచ్చిన మంచి మాటను నెరవేరుస్తానని చూపించాడు దేవుడు నాకు. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన ఇచ్చిన మంచి మాటలను నెరవేర్చే దేవుడు. గమనించండి ప్రియులారా, ఈ వాగ్దానం నీకు ఎందుకు ఇచ్చాడు ఈ సంవత్సరం తెలుసా? నీవు నీ బ్రతుకునందున్న దురాశలను జయించక భ్రష్టత్వంలో పడిపోకుండా యేసయ్య స్వభావాన్ని పొందుకుని లోకంలో నువ్వు భక్తి చేయాలని దేవుడు ఈ వాగ్దానం ఇచ్చాడు. రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వాక్యం. రోమీయులకు రాసిన పత్రిక ఏడో అధ్యాయం ఇరవై నాలుగో వాక్యం.
అయ్యో, నేనెంత దౌర్భాగ్యుడను!
అయ్యో నేనెంత దౌర్భాగ్యుణ్ణి, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపిస్తాడు?
ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్నెవడు విడిపించును? నా ప్రభు అయిన యేసు.
దేవుని సంఘమా? దైవజనుడైన పౌలు దేవాతి దేవుని సన్నిధిలో వాపోతున్నాడు. ఎవరైనా రక్షింపబడిన వ్యక్తి, ఒక సేవకుడు. ఆయన దేవుని సన్నిధిలో ఏడుస్తున్న ఏడుపు ఏంటంటే, అయ్యో నేనెంత దౌర్భాగ్యుణ్ణైపోయా, ఇట్టి మరణమునకు లోనగు శరీరం నుండి నన్ను ఎవడు విడిపిస్తాడు? ఎందుకని అలాగూ దేవుని సన్నిధిలో ఏడుస్తున్నాడంటే, దమస్కులో దేవుడు దర్శించకముందు భయంకరమైన వ్యక్తి. పూర్వము నేను దోషకుణ్ణి, హింసకుణ్ణి, హానికరుడు. కానీ యేసయ్య దర్శించిన తర్వాత రక్షణ పొందాడు, సేవకు తన జీవితం అర్పించి సేవ చేస్తున్నాడు. ఈ వ్యక్తి ఏడుస్తున్నాడు. ఎప్పుడు? రోమీయులకు పత్రిక రాసేటప్పుడు ఏడుస్తున్నాడు. నా శరీరంలో రెండు నియమాలు ఉన్నాయి. ఒకటి పాప నియమం ఉంది, రెండోది ఆత్మ నియమం, దైవ నియమం ఉంది. గమనించండి, ప్రతి మనుషులు ఈ రెండు ఉంటాయి. మనందరిలో ఉంటాయి ఇవి రెండు. ఒక ఒక పక్కేమో దేవుణ్ణి సంపూర్ణంగా సేవించాలని ఆశ ఉంటుంది, రెండో పక్క పాపం కూడా చేయాలని ఆశ కూడా ఉంటుంది. ఉండదా? అబద్ధం ఆడకుండా మాట్లాడుకుందాం, అంతేనా? ఉండదా? ఉండదా? తలకాయలు ఊపండి, ఉంటుంది. నేనే ఊపుతున్నా కదా తలకాయ, నేను ఊపుతున్నా. మనుషులు రెండు ఉంటాయి. దేవుని బిడ్డలంగా భక్తి చేసి పరిశుద్ధంగా బతకాలని ఉంటుంది. రెండోది శరీర సంబంధంగా పాపం చేయాలని ఆశ ఉంటుంది. ఇప్పుడు పౌలు గారు ఈ రెండు ఒకదానితో ఒకటి పోట్లాడుకుంటున్నాయి. ఓ పక్కేమో దైవ నియమం, ఒక పక్కేమో పాప నియమం, ఈ రెండు పోరాడుతున్నాయి ఒకదానితో ఒకటి. పౌలు గారు సతమతం అవుతున్నాడు. ఒక పక్కేమో పాపం చేయాలనిపిస్తుంది, ఇంకో పక్కేమో పరిశుద్ధంగా బతకాలనిపిస్తుంది. ఈ రెండింటి మధ్యలో ఈ మనిషి ఏమవుతున్నాడు? అది వెరీ గుడ్, హల్లెలూయా. ఏమవుతున్నాడు? నలిగిపోతున్నాడు. నలిగిపోయి ఏం చేయాలో అర్థం కాక దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాడు. అయ్యో నేను ఎంత దౌర్భాగ్యుణ్ణి అయిపోతున్నాను ప్రభువా, ఓ పక్క పాప నియమం, ఒక పక్క దైవ నియమం నన్ను శోధిస్తుంది. ఇట్టి మరణమునకు లోనగు, అంటే పాప నియమం కూడా ఉంది కాబట్టి మరణం అయిపోతా. ఈ మరణమయ్యే శరీరాన్ని నుండి నన్ను ఎవడు తప్పిస్తాడా? చాలా ఏడుస్తున్నాడు దైవజనుడు. ప్రియులారా, ఎనిమిదో అధ్యాయం మొదటి వచనం రెండో వచనం చదవండి, ఇప్పుడు మీకు జవాబు వస్తుంది.
కాబట్టి ఇప్పుడు యేసుక్రీస్తునందు యేసుక్రీస్తునందున్న వారికి
కాబట్టి యేసుక్రీస్తు నందున్న వారికి ఏ శిక్షా విధియు లేదు.
ఏ శిక్షా విధియు లేదు. క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము పాప మరణముల నియమము నుండి నన్ను విడిపించెను.
క్రీస్తు యేసునందు జీవమునిచ్చు ఆత్మ యొక్క నియమము. ఆ హల్లెలూయా. రెండు చేతులెత్తి హల్లెలూయా. అక్కడ అంటాడు, యేసుక్రీస్తునందున్నటువంటి ఆత్మ నియమము అంటే పరిశుద్ధాత్మ దేవుడు నన్ను పాప మరణముల నుండి విడిపించాడు. హల్లెలూయా. ఇక ఇప్పుడు పాప నియమం లేదు తనలో. ఒకప్పుడు ఉందగా, వినండి, ఒకప్పుడు దైవజనుడైన పౌలు, నేను ఎవరి గురించి చెప్పను ఈరోజు, పౌలు గారి గురించి చెప్పి ముగిచ్చేస్తా. ఒకే అంశం తీసుకున్నాను నేను, ఎక్కువ దూరం పోతే మీకు అర్థం కాదని. పౌలు గారిలో ఒకప్పుడు రక్షింపబడి సేవకుడై సేవ చేస్తున్నప్పటికీ రెండు పోరాడుతున్నాయి, పాప నియమం, దైవ నియమం. దీని నుంచి ఎలా విడిపించబడ్డాడు? ఆ వ్యక్తి పరిశుద్ధాత్మతో నింపబడిన తరువాత పాప నియమం చచ్చిపోయింది, దైవ నియమం బలపడింది. ఇప్పుడు అంటాడు, ఆత్మ నియమం నన్ను పాప మరణముల నుండి విడిపించింది. హల్లెలూయా. ఇప్పుడు పరిశుద్ధాత్మను పొందుకోవాలి అనేది పౌలు గారికి ఎట్లా తెలిసింది? అర్థమవుతుంది నేను చెప్పే మాట? ఎలా తెలిసిందంటే అపోస్తల కార్యం మొదటి అధ్యాయం నాలుగు ఐదు వచనాలు. అయినా వారిని కలుసుకొని
వారిని కలుసుకొని ఇలాగు ఆజ్ఞాపించి, మీరు యెరూషలేము నుండి వెళ్ళక నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానము కొరకు
వెళ్ళొద్దు, నా వలన వినిన తండ్రి యొక్క వాగ్దానం కొరకు కనిపెట్టండి చాలు.
కనిపెట్టుడి.
హల్లెలూయా. ఎప్పుడైనా దైవజనుడైన పౌలు రెండింటి మధ్య సతమతమయ్యేటప్పుడు ఇదిగో దేవుడి వాక్యాలను చూపించాడు. అక్కడ ఏముంది? పరిశుద్ధాత్మను పొందిన తరువాత పాప నియమం నుండి విడిపించబడి పరిశుద్ధుడైన పౌలుగా మార్చబడ్డాడు. అవునా? కారణం ఏంటంటే యేసుక్రీస్తు ప్రభు ఒక వాగ్దానం చేశాడు. ఏమని? మీరు పైనుండి శక్తిని పొందుకుంటేనే పాపాన్ని జయించగలుగుతారు. హల్లెలూయా. అది బైబిల్లో యేసయ్య చెప్పిన వాగ్దానం. ఇప్పుడు ఏమైందో తెలుసా? ఆ వాగ్దానాన్ని పట్టుకున్నాడు పౌలు గారు. అర్థమవుతుందా? పౌలు గారు పాపాన్ని జయించడానికి కారణం ఏంటంటే యేసయ్య చెప్పినటువంటి పరిశుద్ధాత్మ వాగ్దానాన్ని గట్టిగా పట్టుకున్నాడు. ఇది గట్ట పట్టుకున్నాడు.
బాప్తిస్మం ఇచ్చి యోహాను ఏం చెప్పాడు చెప్పండి? నేను మీకు నీళ్లలో బాప్తిస్మం ఇస్తున్నాను, కానీ నా వెనక వచ్చుచున్నవాడు పరిశుద్ధాత్మలోను అగ్నిలోను బాప్తిస్మం ఇస్తాడు. హల్లెలూయా. పౌలు గారు పాపాన్ని జయించడానికి కారణం ఏంటంటే దేవుని వాగ్దానమైన పరిశుద్ధాత్మను పొందుకోవాలనేది ఎట్ట పట్టుకున్నాడు? ఎట్ట పట్టుకున్నాడా? బైబిల్ ఏముంది? తండ్రి తన్ను అడుగు వారందరికీ నిశ్చయముగా పరిశుద్ధాత్మనిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా. ఇదిగోండి, ఈ వాగ్దానాన్ని ఏం చేశాడంటే దే దైవజనుడైన పౌలు ఏం చేశాడు? ఇట్లా ఒడిసి పట్టుకున్నాడు. మా ఎట పట్టుకోండి, తప్పులేదు, పట్టుకో, ఎట పట్టుకో. ఇదిగో దేవుడు ఈరోజు నీకు ఇచ్చిన వాగ్దానం నువ్వు పట్టుకున్నావు, పట్టుకున్నావుగా. వాగ్దానాన్ని పట్టుకొని దైవజనుడు ప్రార్థన చేశాడు. దేవా, నన్ను మీ ఆత్మతో నింపు, నువ్వు వాగ్దానం చేసావుగా, తండ్రి తన్ను అడుగు వారందరికీ పరిశుద్ధాత్మనిస్తానన్నాడని ప్రార్థించాడు, ప్రార్థించాడు, దైవాత్మతో నింపబడిపోయాడు. హల్లెలూయా. వాగ్దానం ఏం చేసిందో తెలుసా? తనని దైవాత్మతో నింపే నింపేటట్లు చేసింది. ఎప్పుడైతే ఆ దైవాత్మను పొందాడో దురాశలను జయించాడు, భ్రష్టత్వం పోయింది, పరిశుద్ధుడైన పౌలుగా మార్చబడ్డాడు. హల్లెలూయా. ఇది నీ వాగ్దానంలో ఉన్న శక్తి. ఈ వాగ్దానం నువ్వు పట్టుకొని ప్రార్థన చెయ్యి, నీలో ఉన్న దురాశలు చచ్చిపోతాయి, భ్రష్టత్వం నుండి విడిపించబడి ఒక పరిశుద్ధుడైన వ్యక్తిగా నువ్వు మార్చబడతావు. నిజం. ఈరోజు ఎంతమంది మీకున్న బలహీనతలను జయించి ఆశ ఉంటుంది కానీ జయించలేకపోతున్నారు తెలుసా? ఎవరికి ఆశ ఉంటుంది చెప్పండి? పాపంలో ఉండి భక్తి చేయాలని ఎవరికి అనిపిస్తుంది చెప్పండి? ఎవరికైనా అనిపించిద్దా? అనిపిస్తుందా? చెప్పాలా? అనిపించిందా? అనిపిస్తుంది. ఎవరికి అనిపించదు. పాపాన్ని వదిలిపెట్టి పరిశుద్ధంగానే భక్తి చేయాలనిపించింది, కానీ వల్ల కావట్లా. ఏమవట్లా? వల్ల కావట్లా. కానీ ఈ సంవత్సరం దేవుడు నీకు ఇచ్చిన ఈ అమూల్యమైన అత్యధికమైన వాగ్దానాన్ని నువ్వు పట్టుకొని ప్రార్థన చేస్తే నీలో ఉన్న దురాశలు చచ్చిపోతాయి, భ్రష్టత్వం నుండి నువ్వు విడిపించబడి ఓ పరిశుద్ధుడైన వ్యక్తిగా మార్చబడతావు. నమ్ముతారా? నమ్మితే స్తుతించండి. హల్లెలూయా, హల్లెలూయా. ప్రతి సంవత్సరం దేవుడు నీకు ఎందుకు ఇస్తున్నాడు వాగ్దానం తెలియదు, కానీ ఈ సంవత్సరం అయితే నీ దురాశలను జయించి నువ్వు భ్రష్టత్వం నుండి బయటపడి ఒక పరిశుద్ధుడైన వ్యక్తిగా మార్చబడటానికి నీకు వాగ్దానం ఇచ్చాడు. నమ్ముతావా? నమ్ము. ఈ సంవత్సరం అందుకే ఇచ్చాడు, నిన్ను ఒక పరిశుద్ధుడైన వ్యక్తిగా, పరిశుద్ధురాలుగా మార్చాలని ఇచ్చాడు దేవుడు. మారుతావా? లేదా పాపంలోనే బ్రతికి చచ్చిపోతావా? నీకు ఒక అద్భుత అవకాశం ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు నువ్వు పాపాన్ని జయించి ఒక పరిశుద్ధమైన వ్యక్తిగా బ్రతకటానికి. ఈ ఒక్క సంవత్సరం కాదు, నీ బ్రతుకు కాలమంతా. ఆశ కలిగిన వాళ్ళు స్తుతించండి, ఆశ లేని వాళ్ళు వద్దు. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడ్డలారా, ఆశ కలిగి ఉంటే ఈ వాగ్దానం పట్టుకొని ప్రార్థన చేయండి. రెండో మాట ఏం చెప్పాను? రెండో మాట ఏం చెప్పానంటే దేవ స్వభావంలోకి వచ్చేస్తాం. రెండో మాట ఏంటి? దేవ. గలతీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఇరవై ఒకటి, గలతీ రెండు ఇరవై ఇరవై ఒకటి.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి ఉన్నాను.
నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడ్డాను,
ఇకను జీవించువాడను నేను,
ఇకను జీవించువాడని నేను కాదు.
క్రీస్తు నా యందు జీవించుచున్నాడు.
హల్లెలూయా. ఇప్పుడు ఏమంటున్నాడు? ఒకప్పుడు రోమీయులకు రాసిన పత్రికలో పాపాన్ని గురించి ఏడ్చాడు, ఎనిమిదో అధ్యాయంలో పరిశుద్ధాత్మను పొందాడు. గలతీలోకి వచ్చేసరికి ఏం చేశాడు తెలుసా? నేను క్రీస్తుతో కూడా సిలువ వేయబడి చచ్చిపోయాను లోకం పాపంలో. హల్లెలూయా. ఇక జీవించేది ఎవరో కాదు, నేను కాదు, నేను చచ్చా. ఇప్పుడు నేను నాలో క్రీస్తు జీవిస్తున్నాడు. ఎవరు జీవిస్తున్నాడు? నీవు నేను లోకం పాపంలో చచ్చిపోయి మనలో ఎవరు బ్రతకాలి? క్రీస్తు. అప్పుడు నువ్వు దైవ స్వభావంలోకి వస్తావు. మరొక చోట అంటాడు, నేను యేసు ముద్రలను ధరించాను, నన్ను ఎవడు శ్రమ పెట్టొద్దు. అంటే క్రీస్తు కొరకు శ్రమలు పడుతున్నాడు, నిందలు పడుతున్నాడు, అవమానాలు పడుతున్నాడు. నేను యేసు ముద్రలను, యేసయ్య నామం నిమిత్తం నిన్ను ఎవడన్నా చెంపకు పెట్టి కొట్టాడు అనుకో, ఆడకర ప్రార్థన పోయేదని మెదలకుండా ఉంటావా, లేకపోతే రెండో చెంప నువ్వేదనుతావా? ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం క్రీస్తు ముద్రలను ధరించుకోవాలి. ఏం చేయాలా? క్రీస్తు ముద్రలను ధరించుకోవాలి. అంటే ప్రభు కోసం నిందైనా, శ్రమైనా, బాధైనా, వేదనైనా మనం బ్రతకాలి. పౌలు అంటారు, దైవ స్వభావంలోకి వచ్చాడు. ఒకప్పుడు కత్తి తీసుకుంటే ముక్కలు ముక్కలు నరికాడు క్రైస్తవుల్ని. ఇప్పుడు లేదు, ఈయన తన్నులు తింటున్నాడు. ముమ్మారు బెత్తములతో కొట్టబడ్డాను, రాళ్లతో కొట్టబడ్డాను, దిగంబరినైపోయాను, దొంగల భయం, అన్ని భయాల గురించి జరిగిన శోధనలన్నీ రాసుకుంటా. అసలు కనిపించింది పౌలు గారైనా ఒకప్పుడు కత్తి తీసుకొని నరికిన వాడని ఇన్ని శ్రమలు పడ్డదంటే, నేను యేసు ముద్రలు ధరించాను, నన్ను శ్రమ పెట్టబాకండి. ఇంకా ఇంకో చాట అంటాడు, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. మొట్టమొదటిగా బాప్తిసం తీసుకున్న మీ ఇంట్లో మీరు చెప్పగలుగుతారు ఈ మాట, నేను క్రీస్తును పోలి నడుచుకొనుచున్నారు, నా బిడ్డలారా మీరు నన్ను పోలి నడుచుకోమని తల్లిదండ్రులు మీరు చెప్పగలుగుతారా? చెబుతారా? మీ బిడ్డల ఎదుటి ఈ మాట చెప్తారా? ఎందుకని మీరు ఇంకా దైవ స్వభావంలోనికి రాలా, ఇంకా మానవ స్వభావం, పాప స్వభావంలోనే ఉన్నారు. దైవజనుడైన పౌలులో తన స్వభావం చచ్చిపోయి దైవ స్వభావం వచ్చింది. ఎందుకని? ఈ వాగ్దానం పట్టుకొని పరిశుద్ధాత్మ గురించి ప్రార్థన చేశాడు కాబట్టి. ఆయనకిచ్చిన వాగ్దానం అది, మనకిచ్చిన వాగ్దానం ఇది. పాపాన్ని జయించగలిగాడు, పరిశుద్ధుడైన పౌలయ్యాడు. ఇప్పుడు ఏమయ్యాడు? దైవ స్వభావం వస్తుంది. తన స్వభావం ఏమైంది? దైవ స్వభావం. ఒకప్పుడు అతను చూస్తే గడగడ వణికినోళ్ళు ఇప్పుడు లేదు, ఆయన దన్నుతున్నారు. అయినా నేను ప్రభు ముద్రలు ధరించాను. యేసయ్య కొరకు సమస్తం నష్టం పెంటగా ఎంచుకు నాకొద్దు, తీ లోకం వద్దు, లోక ఆశలు వద్దు, నాకొద్దు. పౌలు గారు ఏమయ్యాడు? పాపాన్ని జయించాడు. రెండోది దైవ స్వభావంలోకి వచ్చాడు. అదే పేతురు గారు రాసిన మొదటి రెండో పత్రిక నాలుగు ఒకటి నాలుగులో ఉన్నది అదే అదే మహామహిమగల దేవుడు, సుగుణాల సంపన్నుడైన తండ్రి ఈ వాగ్దానం ఎందుకు ఇచ్చాడు? అమూల్యమైన అత్యధికమైన వాగ్దానం నీకంటే నీ బ్రతుకులో ఉన్న దురాశలను జయించి భ్రష్టత్వం నుండి బయటకు వచ్చి పరిశుద్ధుడివై దైవ స్వభావంలోకి రావాలి. నీ స్వభావం ఏ స్వభావం? దైవం. నేను క్రీస్తుని పోలి నడుచుకొనుచున్నాను, మీరు నన్ను పోలి నడుచుకోండి. లోకము సమస్తం నేను నష్టం పెంటగా ఎంచుకుని నాకొద్దు, నా ప్రభువు చాలు నాకు. నాకెవరు కావాలా? నా యేసయ్య చాలు. హల్లెలూయా. ఏమంటాడు తెలుసా? నేను పానార్పణంగా పోయబడ్డాను నా దేవుని సేవలో. ఏమన్నాడు అంటే ఎంత యేసయ్య స్వభావంలోకి వచ్చాడు చెప్పండి. యేసయ్య సిలువలో పూర్తిగా తను తాను సమర్పించుకున్నాడు. ఆ స్థితిలోకి వచ్చాడు పౌలు గారు. కాదంటారా? అదేగా లాస్ట్లో తిమోతితో చెప్పింది, తిమోతి నేను పానార్పణంగా పోయబడుచున్నాను, అయిపోవచ్చింది నా పరిస్థితి, నువ్వు జాగ్రత్త సేవలో, నా విశ్వాసం కాపాడుకున్న నా పరుగు కడముట్టించే నా కొరకు నీతి కిరీటం ఉంది. బా, ఏమి దైవ స్వభావంలోకి వచ్చాడండి పౌలు గారు. వాగ్దానాన్ని పట్టుకున్నాడు, పాపాన్ని దురాశలను జయించాడు, పరిశుద్ధుడై ఇప్పుడు దైవ స్వభావంలోకి వచ్చాడు. మరి నీ నీ పరిస్థితి ఏంది ఈ సంవత్సరం? ఎన్నో సంవత్సరాలు ఎన్నో పొందుకున్నాగా, ఈ సంవత్సరం నీ నా జీవితంలో జీవితమే పొందుకుంటే పోదా? హల్లెలూయా. జీవితం పొందుకోవడానికి ఇచ్చాడు. ఎంతమంది పొందుకుంటారు జీవితాన్ని? జీవితం పొందుకుంటావా? జీవితానికి కావాల్సిన వాటిని పొందుకుంటావా? చెప్పండి. జీవితం పొందుకుంటారు. అట్లేదు రమేష్ గారు, మీరు బాప్తిసం తీసుకోవాలి. హల్లెలూయా. జీవితం పొందుకుంటామన్నారు. రైట్. ఏం కావాలా? జీవితం పొందుకుందాం. సరేనా? దేవుడి మాటలు ఫలింపు చేయనుగాక. ఆమేన్.